వాళ్ళకి ఎఫ్ఐఆర్ ఉంది కాబట్టి నా ఫైట్.
మహారాష్ట్రలో ఉంది.
ఇప్పుడు లే లేనిది నేను తీసుకొచ్చి నా నా లైఫ్ నేను రోడ్డు మీద పెట్టి చేయాల్సిన అవసరం అయితే నాకు లేదు.
Lavanya గారు, కంప్లీట్ గా మొత్తం మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు, అసలు ఏం జరిగింది, Raj Tharun ఉండే రిలేషన్ అన్ని ఒకసారి చెప్పండి.
మీకు మీకు ఇష్యూస్ ఎట్లా స్టార్ట్ అయ్యాయి?
కంప్లైంట్ ఏం చేశారో అది చెప్పండి, అసలు ఏం జరిగింది? లైవ్లో ఉందా?
లైవ్ లైవ్ నడుస్తుంది.
లైవ్ నడుస్తుంది. It's fine fine relax.
ఏంటి కూల్ కూల్.
Live
Yeah, don't cry. వాళ్ళ బ్రదర్.
లైవ్ ఉందండి. సరే, మీరు కంప్లైంట్ ఇచ్చారు కదా, మీకు ఏ విధంగా థ్రెట్ ఉందండి? మాల్వీతో ఏ విధంగా థ్రెట్ ఉంది అది చెప్పండి.
లేదండి, నన్ను ఇప్పుడు ఫైనల్గా అతను వదిలించుకోవాలి అనుకుంటున్నాడు, వదిలించుకోవడానికి ఇదంతా చేస్తున్నాడు. మాల్వి మల్హోత్రాతో అఫేర్ ఉంది, అది హండ్రెడ్ పర్సెంట్ నిజం. నా దగ్గర ఎవిడెన్సెస్ కూడా ఉన్నాయి. అతను ఒకవేళ డైరెక్ట్గా నాకు నేను ఇంకో అమ్మాయితో అఫేర్ ఉంది నాకు అని చెప్పున్నా నేను వదిలేసేదాన్ని. కానీ నన్ను తప్పుడు దాన్ని చేసి అతను వెళ్ళిపోతే నేను బతకలేను సొసైటీలో తలెత్తుకొని. ఈ డ్రగ్స్ కేసుకి దానికి కూడా నాకు సంబంధం లేదు. ఇది ఒక ఒక అమ్మాయిగా నేను ఎంత భరించకూడదో అంత భరించి హెల్త్ చూసేస్తున్నాను. దానికి తోడు యూట్యూబ్లో కమెంట్స్ ఇవన్నీ కూడా వస్తున్నాయి, ఇంకా అవన్నీ వద్దు ప్లీజ్.
ఆ ముఖ్యంగా మీకు Raj Tharun మీకు రిలేషన్ ఏ విధంగా ఉండేది, అసలు ఎక్కడ ఏం జరిగింది అసలు?
మేము ఒక ఫోర్టీన్ ఇయర్స్ నుంచి రిలేషన్షిప్లో ఉన్నామండి. అండ్ లెవెన్ ఇయర్స్ నుంచి టుగెదర్ లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నాం. గుడిలో తాళి కట్టడం అయితే జరిగింది. కాకపోతే పెద్దవాళ్ళ లవ్ మ్యారేజ్ అవ్వడంతో రిజిస్టర్ అనేది చేసుకోలేదు. సో అతని అతని కన్సిడరేషన్లో లివింగ్ రిలేషన్షిప్ అంటే I agree to that point.
Raj Tharun ఎప్పటి వరకు మీకు మంచి రిలేషన్ ఉంది, ఎప్పటి నుంచి మీకు దూరంగా ఉంటూ వస్తున్నాడు, కంప్లీట్ గా ఎప్పటి నుంచి అవాయిడ్ చేస్తున్నారు
Avoid దూరం అన్నది అయితే ఏం లేదండి. మాల్వి వచ్చిన తర్వాత డిస్టర్బెన్సెస్ వల్ల నాతో మాట్లాడడం మానేశాడు, అంటే గొడవలు అయ్యేవి మాకు.
అని మీరు అనుకుంటున్నారా, లేకపోతే మా మల్హోత్రా ప్రస్తావన వచ్చిన ప్రతిసారి మీ మధ్య గొడవలు జరిగేవా?
మరి ఆమెకి నేను ఉంటే ఏం ప్రాబ్లమో నాకు తెలీదు. ఒకవేళ ఒక కపుల్కి అఫేర్ ఉన్నా సరే ఆమె అతని లైఫ్లో ఏది ఉందో అది యాక్సెప్ట్ చేసి మరి ఆ ఉమెన్ ఉండాలి అంత ఓపెన్గా ఉన్నప్పుడు. ఒక వన్ మంత్ తర్వాత ఆమె రాజ్కి ప్రెషర్ ఇవ్వడం స్టార్ట్ చేసింది that Lavanya should go, why is staying అన్న దగ్గర. సో అది నాకు రాజ్ ఇండైరెక్ట్గా గొడవ పడేవాడు, రాజ్ ఇండైరెక్ట్గా గొడవ పడేవాడు నాతో. అండ్ ఒక వన్ టూ మంత్స్ తర్వాత మాల్వి is the reason అని నాకు అర్థమైంది.
అంటే మాల్వి మల్హోత్రా.